ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, సొంత ఇలాకాలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మన సీఎం రేవంత్ రెడ్డికి సొంత జిల్లాలోనే ఊహించని షాక్ తగిలింది. గత కొన్నేళ్లుగా అభివృద్ధికి నోచుకొని తన సొంత జిల్లాలు పాలమూరును తాను సీఎం అయ్యాక అభివృద్ధి రేసులో పరుగులు పెట్టించేందుకు చర్యలు చేపట్టారు రేవంత్. అయితే ఈ క్రమంలో గత ప్రభుత్వ హయాంలో రంగారెడ్డి జిల్లా ముచ్చర్లలో 20,000 ఎకరాల్లో ఒకే చోట హైదరాబాద్ ఫార్మాసిటీని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోగా ఆ ప్రాజెక్టు రేవంత్ సర్కారు రద్దు చేసింది. అయితే భూసేకరణ ఇబ్బందులు, ఫార్మా పరిశ్రమలతో కాలుష్య సమస్యలపై స్థానికుల అభ్యంతరాలు వస్తున్న క్రమంలో నిర్ణయం తీసుకుంది. అయితే ప్రత్యామ్నాయంగా వేరే చోట్ల సమీకృత గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ను ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ ప్రకటించారు. కాగా గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ ఏర్పాటు చేసేందుకు వికారాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలను ప్రభుత్వం ఎంపిక చేసింది. అయితే సొంత జిల్లాల నుంచి ఇదిలో ఉంటే తొలుత తన సొంత జిల్లాలో కార్యక్రమం శ్రీకారం చుట్టారు సీఎం రేవంత్. అయితే తన జిల్లా ఫార్మాస్యూటికల్ కంపెనీకి తీసుకొచ్చి వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు పట్టం కట్టారు. అయితే ఈ క్రమంలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం భూసేకరణ కార్యక్రమాలు చేపట్టాలని అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఇటీవల దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. మొత్తం 3,000 ఏదైతే ఎకరాలలో విస్తీర్ణంలో ఫార్మాసిటీ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫార్మా కంపెనీ కొరకు మొదట విడతలో ప్రతిపాదించిన మొత్తం భూమి 1,354 ఎకరాలు. అయితే ఆ కంపెనీ ఏర్పాటయ్యాక ఆ భూమిని పోలేపల్లి, అకింపేట, అదేవిధంగా లగచర్ల, రోటిబండ, పులిచంద్రకుంట తండా మొత్తం 5 గ్రామాల పరిధిలో రైతుల దగ్గర నుంచి సేకరించేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. అయితే భూమి సేకరణ కోసం పోలేపల్లిలోని 73 మంది, హకీంపేటలో 405 మంది, లగచర్లలో 564 మంది రైతులు నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే తొలుత లగచర్లలో 632.26 ఎకరాల సేకరణకు నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే భూములు మొత్తానికి ఆ ఇంటి స్థలంతో పాటు ఎకరానికి 10 లక్షల నష్టపరిహారం, ఫార్మాసిటీ కంపెనీ కుటుంబానికి ఉద్యోగం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే భూసేకరణలో దాడులు అయితే జరగడం జరిగిందనమాట. సో మొత్తానికి ఇది అంత సంచలనంగా మారింది.